ఎప్పుడూ నీ మాటొచ్చేది సామి, అట్టాది నువ్వే వచ్చావు. ఏంది కదా? వసమనం శరీరం ఆవాహం, ప్రాణం ఆవాహం, నరబలి. అఖండ
వీడు నీకు తెలుసా?
అఖండ రుద్ర సికందర్ గోరా. వీడు మా గురువుని గుంపుని ఎగబడి ఎగబడి చంపినాడు సామే. వీడు మామూలోడు కాదు సామే. సప్తచక్ర సమూహాన్ని తన ఆధీనంలో పెట్టుకున్న సిద్ధుడు సామే. పంచభూతాలు సైతం వీళ్ళ మాట వింటాయి, తాకడానికి జంకుతాయి, తల వంచుతాయి. రక్తాన్ని గట్టగట్టించే చలైనా, రక్తాన్ని మరిగించే మంటైనా వీళ్ళని తాకలేవు. కాలం వీళ్ళకి బానిస, మంత్రం వీళ్ళకి దిశ. లోకా సమస్త సుఖినోభవంతు అనే ఒక్క మాట కోసం ఎక్కడికైనా వస్తారు, యజ్ఞమూ చేస్తారు, అవసరమైతే యుద్ధమూ చేస్తారు.
ప్రచండ, నేనెందుకొచ్చాను నువ్వేం చెప్తున్నావు? వాణ్ణి చంపాలి.
ఈ ప్రపంచంలో నీకేదంటే భయం?
చావంటే.
ఆ చావుకి వాడంటే భయం. నేను పిలిస్తే భూతాలే పలుకుతాయి, వాడు పిలిస్తే భూతనాథుడే కదులుతాడు.
అలాంటి వాడు నాకెందుకు ఎదురొచ్చాడు?
ఆడు పుట్టిందే నీకోసం, ఆయుధం పట్టిందే నీకోసం, ఇక్కడ అడుగు పెట్టిందే నీకోసం. ఆ శివుడే శిశువు రూపంలో ఆడిన ఆట సామి. నీ ఉప్పు తిన్నా నీ ముప్పు తీర్చే వెళ్తా, నమ్ము.
సరిగానే డబ్బులు తీయండి.
అయ్యా, దైవాన్ని పీకేసి జూదమాడడం తప్పయ్యా.
తప్పు మాది కాదు పంతులు, దేవుడిదే. మాకు పనివ్వలే, అప్పుడు ఆడుంటేంది ఈడుంటేంది.
పని దేవుడు ఇవ్వడండి, మీరే వెతుక్కోవాలి.
మాది మేము వెతుక్కునేటప్పుడు ఆ దేవుడు ఎందుకో?
అంతే, పంట పండని పొలం పనికిరాని దేవుడు అవసరమా?
మీరంతా శిక్ష అనుభవిస్తారు.
చచ్చే ఎవడేస్తాడో?
ఏ బైరాగి, బ్యాగ్ లో హ్యాండ్ తగ్గింది, వాడుతురా.
నాకీ జూదం రాదు.
మరే చూద్దాం వచ్చో
పులి జూదం
అంటే?
మేక పులి ఆట.
ఈ ఆటలో మేకవుడు పులెవడు?
మందలుగా ఉండేది మేకలు, సింగిల్గా వచ్చేది పులి.
అరే పులి వచ్చిందిరో, మనం మేకలమంట.
సరే, మేము మేకలమే, నువ్వు పులివే. ఇప్పుడు చూపించు నీ ఆట.
మనోవాంఛాఫల సిద్ధిరస్తు.
నాకు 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 ఏటదు, నాకు ఏటదు, నాకు ఏటదు.
ఏంటి ఏం జరిగింది? ఓట్రాడా మా ఊరాల మీద చేసినోడా?
గోరా అఖండ రుద్ర సికందర్ గోరా. గమ్యం కైలాసం, భుక్తం కపాలం, ఆయుధం త్రిశూలం, కర్తవ్యం దుష్ట సంహారం. సైనిక్ శివకా సైనిక్.
అయితే పెకాడితే కొడతావా?
ఆడినందుకు కాదురా గాడిద, విగ్రహం తీసినందుకు కొట్టా.
తెలియకపోతే చెప్పాలి కానీ కొడతావా?
చేతిలో చాక్లెట్ పెట్టి చెప్పడానికి వాళ్ళేమైనా పిల్లలా? దైవం జోలికొస్తే దవడ పగిలిపోతాయి.
ఏంది మాట మాట్లాడితే సోలం చూపిస్తుండా? కొడుతా
శీలం లేని వాడిని పడవడానికి శూలం ఎందుకురా గాడిద?
గాడిద? మా ఊరు మా గూడే, మా ఇష్టం. ఉంచుకుంటే ఉంచుకుంటాం, లేకుంటే పీక్కుంటావా?
ఈ గుడి నువ్వు కట్టావా?
లేదు.
ఎవరో కట్టిన దాన్ని నువ్వు పీకడం ఏంట్రా? ఆ గుడి నిర్మాణం వెనకాల ఎంత శాస్త్రం ఉంటుందో తెలుసా? దాని నుంచి ఎంత శక్తి ప్రజ్వలిస్తుందో తెలుసా? స్తుతులు, మంత్ర సంహితలు, పురాణాలు, స్థల పురాణాలు, వేదాలు, ధర్మాలు, ఆగమ శాస్త్రాలు, అలంకార శాస్త్రాలు, ఉపాసనా శాస్త్రాలు, దర్శనీయ నియమాలు, వీటన్నిటిని శోధించి శక్తిని నిక్షిప్తం చేసి కట్టేదే గుడి. అందులో ప్రతిష్ఠించే మూల విరాట్ ప్రాశస్త్యం తెలుసా? సర్వమానవ సౌభ్రాతృత్వాన్ని బోధించడానికి సాక్షాత్తు ఆ కలియుగ దైవం వెంకటేశ్వరుడు, ధర్మతత్వాన్ని బోధించడానికి శ్రీరాముడు, జీవిత సత్యాన్ని బోధించడానికి శ్రీకృష్ణుడు, ఆత్మతత్వాన్ని బోధించడానికి ఆ పరమశివుడు, ధైర్యాన్ని ఇవ్వడానికి ఆంజనేయుడు, కార్యసిద్ధికి ఆ వినాయకుడు, సంపదకి లక్ష్మి, విద్యకి సరస్వతి, సకల దేవతల శక్తి స్వరూపాన్ని ఇవ్వడానికి సాక్షాత్తు ఆ అమ్మవారు. ఇంతమందిని మీ సంరక్షణ కోసం గుళ్లలో ప్రతిష్ఠిస్తే ఆ శక్తి స్వరూపాలైన విగ్రహాలతో చెలగాట పాడతారా?
ఆగండి, మీరు చెప్పింది నిజమే, కానీ సైన్స్ ఇంత డెవలప్ అయిన తర్వాత కూడా కనిపించని ఆ దేవుడి గురించి ఏమిటి?
మీకు ప్రాణం పోయే జబ్బు వస్తే ఎక్కడికి వెళ్తారు?
ఆసుపత్రికి.
మరి ఆసుపత్రి ముందు గుడి ఎందుకుంటుంది? దేవుడా, నేను ఒక ప్రాణాన్ని కాపాడబోతున్నాను, నాకు అండగా ఉండు అని దండం పెట్టుకుని మీకు వైద్యం చేస్తారు. ఎందుకు? తను చేసే పని వెనక దైవం ఉంటాడనే నమ్మకం.
నువ్వు చెప్పిన విజ్ఞానాన్ని నమ్మే సైంటిస్టులు సైతం శ్రీహరికోట నుంచి ప్రయోగించే రాకెట్ పత్రాల్ని మొదట దేవుడి పాదాల ముందు పెట్టి పూజిస్తారు. ఎందుకు? దేవుడు తమ వెనకుండి లక్ష్యాన్ని నెరవేరుస్తాడనే నమ్మకం. భగవంతుడు సృష్టి.
Please ma'am, please ma'am, please.
Sir please.
ముడియాదు.
Please ma'am, please madam, please please, మీరు కారెక్కండి sir, please ma'am, please ma'am, ma'am please sir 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 మాకు తెలుసు, మాకు తెలుసు, మీరు కూర్చోండి.
ఒక హాస్పిటల్లో బ్లాస్ట్ జరిగితే వేరియస్ ఏరియాస్ నుంచి వచ్చిన జనం చనిపోవాలి. బట్ చనిపోయింది ఒకే ప్రాంతం వాళ్ళు.
Yes sir.
దాని ఎంక్వైరీ రిపోర్ట్ అడిగాను. ఎక్కడ?
ఎస్ సార్, రెడీగా ఉంది సార్.
గుడ్.
వాళ్ళు హాస్పిటల్లో రేడియేషన్ ఎఫెక్ట్ వల్ల జాయిన్ అయ్యారన్నారు. దానికి కారణం వరదా మైన్స్ అన్నారు sir. But that is not correct sir. నేనే సైట్ విజిట్ చేసి ఇన్వెస్టిగేషన్ చేశాను. అక్కడ జస్ట్ కాపర్ మైన్సే ఉన్నాయి, రేడియేషన్ ఉండే ఛాన్సే లేదు sir.
Are you sure?
Yes sir.
Hello, అప్పుడియా? Remove the cameras. నువ్వు ఫార్మర్రా క్రిమినల్లా ఇంకా నాకే క్లారిటీ రాలేదు. జస్ట్ ఇప్పుడే నిన్ను ఎన్కౌంటర్ చేస్తే వంద కోట్లు ఇస్తామని ఆఫర్ ఇచ్చారు. Peri amount, double to my weight. ఈ ఫోన్ నాకే కాదు, ఇక్కడున్న ఎవరికైనా వచ్చిండొచ్చు. The society is protected by God and gun అంటారు. ఈ ఆఫర్ విన్నాక గాడ్ టెంప్ట్ అవ్వకపోవచ్చు, బట్ గన్ పట్టుకున్న ఎవడైనా టెంప్ట్ అవ్వచ్చు. కేస్ క్లోజ్ చేద్దామని వచ్చాను. నిన్ను క్లోజ్ చేసేదాకా తీసుకురావద్దు. అసలేం జరిగింది?
Same bloody old silence. ఎందుకు నిన్ను చెప్పాలో వాళ్ళు చెప్పరు, ఎందుకు నువ్వు చెప్పావో నువ్వు చెప్పు. Who will tell the truth? నిజం ఎవడు చెప్తాడో?
సార్, వరద మైన్స్లో జరుగుతోంది కాపర్ మైనింగ్ కాదు, డేంజరస్ యురేనియం ఎక్స్ట్రాక్షన్. దానికి సంబంధించిన ప్రూఫ్స్ అన్నీ నా దగ్గర ఉన్నాయి. మురళీకృష్ణ గారు ఇదంతా బయట పెడతారని ఆయన ఇలా చేస్తున్నారు. ఈ ఫైల్స్తో నేను వన్ అవర్లో అక్కడ ఉంటాను. ఒకసారి కృష్ణమాచార్య సార్ని కలవాలి.
ఆడది నోరు తెరిస్తే యుద్ధాలు జరుగుతాయంటారు. తెరిచావు, వందల మంది పిల్లలు పైకి పోయారు, వాడు లోపలికి పోయాడు. వేల మంది జనం కిందకు పోయారు. ఆడెవడో వచ్చి నా తమ్ముణ్ణి చంపి నన్ను డిస్టర్బ్ చేశాడు. ఆడి కథ ముగించే పనిలో నేనుంటే మళ్ళీ నువ్వు మొదలు పెట్టావంటే
ఏయ్! వద్దు
ఆపుతావా?
వద్దు
దా దా ఆపు.
వద్దు వద్దు. వాడు చిన్న పిల్లాడు, నీ కోపం నా మీద. నన్నేమైనా చెయ్యి, వాడిని ఏం చెయ్యొద్దు, వాడిని ఏం చెయ్యొద్దు ప్లీజ్.
ఇది దాని కొడుకు కూడా చూడాలి.
వద్దు.
నాకు డిపార్ట్మెంట్ ఉంది, దాని వెనక గవర్నమెంట్ ఉంది, జనం మీద నాకు సెంటిమెంట్ ఉంది, నా ఆయింట్మెంట్ ఉందని నాకు ఎదురొస్తే ఏం పీక్కుంటావు? పీకో, తీసుకుపోదాం రావాణ్ణి.
హర హర మహాదేవ.
వాడి పుట్టుకేంటో పైనవేంటో తెలిసిన వాడివి. వాడి చావెలాగుంటదో కూడా తెలుసుకోవాలిగా. అందుకే తెచ్చా. ఒక జింక పిల్లని పాతిక చిరుతపులులు ఒకేసారి చుట్టుముడితే ఒక్కసారిగా మీద పడతాయి. ఎముకకు ఎముక, కండకి కండ పీకు తింటుంటే ఆ జింక బతుకు.